ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి ఒక స్త్రీ ఆధ్వర్యంతో కష్టాలు తీరిపోతాయి. ఆమె ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. సింహరాశి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదాలతో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మీ యొక్క జీవితంలో చాలా బాగుంటుందండి. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ సింహరాశి వారికి జాతకం ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో ఎలా మారిపోబోతుంది, వారికి ఉండేటటువంటి కష్టాల నుంచి వారు బయటపడబోతున్నారు. మరి ఈ సింహరాశి జాతకులు వారి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి ఆ యొక్క స్త్రీ ఎవరు, ఎలా రాబోతుంది, ఇది అంతా కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సింహరాశి అనేది జ్యోతిష్య చక్రంలోని 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ పాల్గొని నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశి పరిధికి చెందినవారు అవుతారు. ఈ సింహరాశి జాతకులను గనక మనం చూసినట్లయితే కనుక ఎక్కువగా ఇబ్బందులు అనేవి వీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు వస్తూ ఉంటుంది. ఈ సమస్య నుండి బయటపడగానే మరొక సమస్య అనేది ఎదురవుతూ ఉంటుంది. ఈ సింహరాశి వారికి సాధారణంగా కోపం అసలు రాదు. చాలా ఓర్పుగా ఉంటారు. చాలా వరకు వీరు కంట్రోల్గానే ఉంటారు. కానీ ఒకవేళ వీరికి కోపం వచ్చింది అంటే మాత్రం వీళ్ళని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు. ఇక ఆ కోపంలో ఎంత ఘోరంగా మాట్లాడుతారు అంటే అంతగా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయం అయినా కూడా వారు ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారు. కానీ వీరి యొక్క మంచి మనసును మనం కనుక గుర్తించగలిగితే వీరి అంత మంచివారు మరొకరు ఉండరు. వీరంతా బాగా ఎవరూ కూడా స్నేహం చేయలేరు. చాలా కష్టపడతారు. కానీ ప్రతిఫలం అయితే తొందరగా దక్కదు ఈ సింహరాశి వారికి. కానీ ఎక్కువగా కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఫలితం లేకుండా అలుపెరగనటువంటి విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే ఉంటారు. అలా ప్రయత్నిస్తేనే మాత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తారనమాట. అలాగే ఈ సింహరాశి వారు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఈ రాశి స్థానంలో కొన్ని గ్రహాలు ఎఫెక్ట్ వలన గొడవలకు వీరు వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిదని చెప్పబడుతుంది. అంతేకాకుండా వీరి యొక్క ఫ్యామిలీ విషయాల్లో కొన్ని చికాకులు వ్యక్తం చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. పనుల్లో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం అనేది మంచిది. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువవుతాయి. ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. ఈ యొక్క సింహరాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సింహరాశి వారికి ఎక్కువ శాతం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలంలో చూసుకున్నట్లయితే కనుక ప్రయాణాల ఖర్చులు ఎక్కువయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ రానున్న రోజుల్లో మీరు కొంత జాగ్రత్త వహించడం అయితే మంచిదండి. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి ఎక్కువగా చేయకుండా ఉండడమే మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసేటటువంటి ప్రయాణాలు మీ యొక్క గ్రహస్థితుల్లో వచ్చినటువంటి మార్పుల వల్ల ప్రమాదానికి చేరువగా వెళ్ళేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రమాదం ఏ రూపంలో అయినా ఎటు నుంచి అయినా రావచ్చు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సింహరాశి యొక్క జీవితం అనేది చాలా మలుపులు అయితే తీసుకోబోతుంది, మార్పులకు దారి తీయబోతుంది అని చెప్పేటటువంటి అని అనుకున్నాం కదా.
సో ఆ మలుపులు, ఆ మార్పులు ఏంటి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఎన్నాళ్ళగానో కష్టపడుతూ ఉన్నారు. ఆ కష్టానికి తగ్గినటువంటి ఫలితం కోసం వాళ్ళు ఎంతగానో కాలంగా వేచి చూస్తూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరు పడుతున్నటువంటి కష్టం ఆఫీసులో గుర్తించక చాలా బాధలు పడుతూ, ఆ ఆఫీసులో గుర్తింపు పొందక మీరు పడుతున్నటువంటి పనికి మీకు ఫలితం అయితే రాబోతుందండి. అది కూడా ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో మీ యొక్క కష్టాలన్నీ తీరిపోయేటటువంటి పరిస్థితులు తీసుకురాబోతుంది. ఈ యొక్క సింహరాశి వారు వారి యొక్క లైఫ్లో ఎదుర్కొనేటటువంటి కష్టాలు ఒక రకంగా చెప్పుకోవాలంటే వీరు చేసిన పనికి గుర్తింపు లేక బాధపడుతున్నారు. వారు పనిచేసేటటువంటి ప్రదేశాల్లో వ్యాపారాల్లో ఎదుగుదల లేక బాధపడుతున్నారు. వారి వ్యాపారంలో చేసేటటువంటి చోట్లు అలాగే కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కక చాలా బాధలు అనేవి మీకు ఎదురవుతూ ఉన్నాయి. ఇలా ఒక్కచోటే కాదండి, అనేక రకాలుగా ఈ సింహరాశి వారు చాలా ఇబ్బందులు, బాధలు, మానసికమైనటువంటి వేదనలకు గురి అవుతూ ఉన్నారు. అలాంటి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో మీ కష్టాలు అన్నిటి నుండి కూడా బయటకు రాబోతున్నారు. ఈ స్త్రీ రాకతో మీ లైఫ్లో ఎలా మారిపోతుందంటే ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మిమ్మల్ని మీరు నమ్మలేనటువంటి విధంగా మారిపోబోతున్నాయి. ఎక్కడో కోర్టులో వేసినటువంటి తగాదాలు కూడా ఇలాంటివన్నీ కూడా అనుకూలమైనటువంటి తీర్పులు అనేవి రావడంతో మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మీకు ఇక ఈ టైంలో ఏది మొదలుపెట్టినా అన్నీ కూడా ఆర్థికంగా మంచి లావాదేవీలు జరగబోతున్నాయి. బెటర్ బిజినెస్ స్టార్ట్ చేసడంతో పాటుగా మీరు బిజినెస్ చేసేటటువంటి టైంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలా ఈ స్త్రీ యొక్క రాక వల్ల మీ జీవితాన్ని మారిపోబోతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారి అందరికీ కూడా ఈ స్త్రీ యొక్క రాకతో చాలా వరకు మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇలా అన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయండి. వచ్చినటువంటి అవకాశాలు అన్నీ కూడా మీకు మీ ఆర్థిక పరంగా కూడా మిమ్మల్ని మెరుగుపరుస్తాయి. ఈ యొక్క సింహరాశి వారు ఇవన్నీ కూడా యూటిలైజ్ చేసుకొని ముందుకు వెళ్ళారంటే ఖచ్చితంగా మీకు ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా సాధ్యపడాలి అంటే ఖచ్చితంగా మీ జీవితంలోకి ఆ యొక్క స్త్రీ రాక అనేది అవసరం. వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ ఇలాంటివి కూడా వ్యాపారస్తులకు జరిగేటటువంటి సూచనలు అయితే ఉన్నాయండి. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ ఎవరు? మీరు ఒకవేళ ఉద్యోగస్తులు అయితే మీరు ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశాల్లో వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయండి. మీరు ఒకవేళ వ్యాపారస్తులు అయితే కనుక మీరు వ్యాపారం చేసేటటువంటి ప్రదేశాల్లో మీ దగ్గర జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఇలా మీరు ఏ పని చేసినా చేసేటటువంటి ప్రదేశంలోకి వచ్చి ఆ స్త్రీ యొక్క జాతకం మీ జాతకానికి చాలా చక్కగా ఉంటుంది. అంటే ఒక్కొక్క చోట ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి సంబంధం ఉండేటట్లుగా రాదు. అట్లా ఉండనవసరమే లేదండి. కానీ జాతకంతో కలిసి మనం చేసేటటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పని వల్ల చాలా వరకు జాతక ప్రభావంతో మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. వాళ్ళతో ఉన్న పాజిటివిటీ మనలో ఉన్నటువంటి నెగిటివిటీని తొలగించడం అనేది జరుగుతుందన్నమాట. వాళ్ళు బాగా పని చేయగలుగుతారు, చాకచక్యంగా వర్క్ చేస్తారు. మీరు కూడా బాగా వర్క్ చేస్తారు. కానీ మీరు చేసేటటువంటి పని గుర్తింపు లేక మీరు బాధపడుతూ ఉంటారు. కానీ ఇక ఆ స్త్రీమూర్తి ఎవరైతే వచ్చారో ఆవిడ బాగా వర్క్ చేస్తుంది. హార్డ్ వర్కింగ్ నేచర్తో పాటు చాలా తెలివితేటలతో పనిచేస్తుంది. అలాంటప్పుడు ప్రశంసలు అనేవి ఆవిడకి వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీరు కూడా ఎప్పుడైతే ఆవిడతో జాయిన్ అయ్యి ఆ వర్క్ని కంప్లీట్ చేసుకుంటారో ఆ ప్రశంసలు అనేవి మీ వైపు కూడా టర్న్ అవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ మీరు గుర్తించబడతారు అన్నమాట. ఇలా చిన్న చిన్న చేంజెస్ అనేది ఒక రకంగా చెప్పాలంటే మీ లైఫ్లో చేంజ్ అనేది చేంజ్ పాయింటింగ్గా మారుతుంది అని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు వ్యాపారంలో చేసేటువంటి ప్రదేశాల్లో మీ దగ్గర పనిచేయడానికి కానీ అని చెప్పి ఏదైనా ఒక ఆమె జాయిన్ అవ్వచ్చు. అలా వచ్చిన వారి వల్ల వారు మీ దగ్గర పనిచేయడం వల్ల మీ యొక్క జాతక ప్రభావం అనేది చాలా అంటే చాలా మారిపోవచ్చండి. అలా ఉండడంతో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వ్యాపార అభివృద్ధి అనేది జరగడంతో పాటు వ్యాపార విస్తరణ అనేది చేయబడుతుంది. ఎందుకంటే ఆ వచ్చినటువంటి స్త్రీ తన మీద నమ్మినటువంటి నమ్మకం, పెట్టుకున్నటువంటి నమ్మకం ఈ విధంగానే తన పనితీరు ఉండడంతో మీరు పూర్తిగా తనపై భరోసా పెట్టుకొని అంతా కూడా స్టార్ట్ చేసి మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది. సో ఇలా వస్తే ఏంటంటే మీరు చెప్పేది ఇప్పుడు వరకు ఆ స్త్రీ అనే వాళ్ళు ఎవరు, ఎందుకు వస్తారు మా లైఫ్లోకి అంటే కొంతమంది భార్యాభర్తలు జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపు వేరే చోట జాబ్ చేస్తూ ఉంటారు. తను మీకు ఒక గుడ్ ఫ్రెండ్గా మీ జీవితంలోకి ఎంటర్ అవుతుంది. ఇలా ఆటోమేటిక్గా అక్కడ ఆ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం అనేది మారిపోబోతుంది. వ్యాపార విస్తరణ గురించి మాట్లాడుకున్నాం. వ్యాపార ప్రదేశాల్లో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భార్య రాక అనేది వీరికి చాలా వరకు బాగా దోహదపడతారండి. అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. అలా మీ ఇంటి నుండి అంటే మీ యొక్క జీవిత భాగస్వామి మీ పని ప్రదేశంలోకి అడుగుపెట్టడంతో మీ యొక్క పరిస్థితులు అనేవి చాలా వరకు మారిపోయేటటువంటి సూచనలు ఈ సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. చూశారు కదండి, మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నటువంటి ఆ స్త్రీమూర్తి ఎవరు, మీకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని చూపించడానికి ఒకవేళ పెళ్ళైన వాళ్లకు అయితే వారి యొక్క భార్య రాక అనేది మీకు అలా మారిపోబోతుంది. పెళ్లి కాని వారికి ఆ స్త్రీ అంటే ఒక ఫ్రెండ్ లాగా మీ జీవితంలోకి రాబోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.